నమస్కారం అండి, నా పేరు నడిగట్ల ప్రసాద్. నేను డిపి యూనియన్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను స్టీల్ ప్లాంట్లో. నిర్వాసితులు ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి స్టీల్ ప్లాంట్కి చాలా మేలు చేశామని చెప్పేసి చాలా గొప్పలైతే చెప్పుకుంటున్నారు. స్టీల్ ప్లాంట్కి సుమారుగా 10,300 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్కి ప్యాకేజీ ఇచ్చేసామని చెప్పేసి సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఒక నిర్వాసితుడిగా స్టీల్ ప్లాంట్కి భూమి ఇచ్చి ఈ రోజుకి నిరుద్యోగి నిర్వాసితుడిగా మిగిలిపోయినటువంటి మా నిర్వాసితుల బాధను అయితే ఈ కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ పట్టించుకోకపోవడం అనేది మీకు చాలా బాధాకరం అండి. నిర్వాసితుడిగా మేము 40 సంవత్సరాల నుంచి మా నాన్నగారు మా తాతల భూమిని మా నాన్నగారికి ఇచ్చి, మా నాన్నగారి are card ఇచ్చి, మా నాన్నగారు are card మా నాన్నగారికి ఎటువంటి ఉద్యోగం ఇవ్వక ఆ ఆర్ కార్డుని తిరిగి మళ్ళీ నాకు ట్రాన్స్ఫర్ చేసి ఈ రోజు నాకు 40 సంవత్సరాలు పూర్తయినా కూడా ఈ రోజుకి స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం కాదు కదా, కనీసం కూలి పనికి కూడా నోచుకోలేని పరిస్థితులు ఈ రోజు నిర్వాసితులు ఇక్కడ పడుతున్నారండి బాధలు. మరి నిర్వాసితుడి బాధలు ఇటు కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మా నిర్వాసితుల తాలూకా బాధలు తెలుసు, మా నిర్వాసితులు పడుతున్నటువంటి కష్టాలు తెలుసు. అయినా సరే స్టీల్ ప్లాంట్ ప్యాకేజీ కోసం మాట్లాడారే తప్ప కనీసం నిర్వాసితుల కోసం కానీ నిర్వాసితులు పడుతున్న కష్టం కోసం కానీ ఏ ఒక్కరు మాట్లాడుకోవడం అనేది నిజంగా చాలా బాధాకరమండి. మేము ఒకటే ఒక డిమాండ్ చేస్తున్నాం, మీరు ప్యాకేజీలు ఇస్తారో లేకపోతే ఇంకోటి చేస్తారో మాకు అనవసరం. మా నిర్వాసితులకి స్టీల్ ప్లాంట్కి భూమి ఇచ్చిన ప్రతి నిర్వాసితులకి మిగిలి ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములన్నీ కూడా నిర్వాసితుడికి ఇచ్చేయాలి. లేదు మీరు భూములు ఇవ్వడానికి లేట్ అవుతుంది, మాకు సంప్రదింపులు చేయాలని అనుకుంటే మాత్రం ప్రతి నిర్వాసితుడికి జీవనాభివృద్ధి, ప్రతి నెల జీవనాభివృద్ధి కింద 30,000 రూపాయలు మా నిర్వాసితులకు ఇవ్వాల్సిందే. ఎందుకంటే మా నిర్వాసితులు మేమందరం కూడా ఆధారపడింది మా స్టీల్ ప్లాంట్ కోసం. ఈ రోజు స్టీల్ ప్లాంట్ వస్తుందని చెప్పేసి మా కష్టాన్ని నమ్ముకొని మా కష్టాన్ని తలుచుకుంటూ మేము మా దగ్గర స్తోమతలు లేకపోయినా ఐటీఐలు తర్వాత డిప్లొమాలు చేసి మేము ఉద్యోగం కోసం ఈ రోజు కళ్ళ కాయలు కాసేలా కూర్చుంటున్నాం. ఆ ఉద్యోగం కోసం ఆ ఉద్యోగాలు రాకపోవడం కాదు కదా, కనీసం స్టీల్ ప్లాంట్లో కూలి పనికి కూడా నోచుకోలేని పరిస్థితి ఈరోజు. పెళ్లి పెటాకులు కాకుండా చాలా మంది నిర్వాసితులు రోడ్లు పడి మద్యానికి బానిసయ్యి, మత్తుకు బానిసయ్యి ఈ రోజుల్లో రౌడీల్లా తయారయ్యి ఆత్మహత్యలు కూడా చేసుకునే దుస్థితి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ తీసుకొచ్చాయని అయితే నేనైతే హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే మా నిర్వాసితులకు అన్యాయం జరిగింది, అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇటు మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇటు మన నిర్వాసితుల మీద మీరు కనీసం దృష్టి సాధించకపోతే మాత్రం మా నిర్వాసితులు అందరం కూడా పెద్ద ఎత్తున ధర్నా చేసి ప్రతి ఒక్క ఎంపీని ఎమ్మెల్యేని ఇంటికెళ్ళి ముట్టడించి అవసరమైతే వాళ్ళ ఇంటి దగ్గర మేము కాలకృత్యాలు కూడా చేసి మా నిర్వాసితుల గోడిని, మా నిర్వాసితుల కష్టాన్ని వాళ్ళకి తెలియజేసి వాళ్ళని కూడా మాతో పాటు తీసుకొని వెళ్ళి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మేము గొడవ పడ్డానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం. మా డిమాండ్ ఒకటేనండి, మీరు కానీ మాకు కానీ ఉద్యోగం కానీ కల్పించలేని ఎడల మా నిర్వాసితులకి ఏదైతే మేము భూమి ఇచ్చామో, మా అన్నం పెట్టే భూమిని, మా కన్న తల్లి లాంటి భూమిని ఏదైతే మేము స్టీల్ ప్లాంట్కి ఇచ్చామో ఆ భూమిని మాకు తిరిగి ఇచ్చేయండి. కనీసం దేశానికి అన్నం పెట్టే రైతునైనా అవుతాం. ఈరోజు నిర్వాసితులని చెప్పుకోవడానికి చాలా సిగ్గుపడుతున్నాం. కాబట్టి మా భూమిని మాకు ఇస్తే మేము కనీసం దేశానికి అన్నం పెట్టే రైతులైనా అవుతామని మీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి చేతులెత్తి మరి మొత్తుకుంటున్నాను సార్. Thank you.